వాలీబాల్ రాష్ట్ర స్థాయి పోటీలు అండర్ ఫోర్టీన్, అదేవిధంగా అండర్ నైన్టీన్ విభాగాల్లో బాపట్లలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో మన కర్నూలు జిల్లాకు చెందిన వాలీబాల్ టీం అండర్ నైన్టీన్ తృతీయ స్థానం లభించింది. అదేవిధంగా అండర్ ఫోర్టీన్ విభాగంలో ద్వితీయ స్థానం సాధించారు. అందుకు మన Kurnool three town C I Nagashe Nagasekhar sir గారు వీరిని అభినందించారు. వీరికి మున్ముందు కూడా వీరికి ఎక్కడన్నా టోర్నమెంట్లకు పోయే ఖర్చులకు, అదేవిధంగా అథ్లెటిక్స్ విభాగంలో కూడా వారి యొక్క వారికి సహాయ సహకారాలు అందిస్తూ క్రీడాకారులకు ప్రతి నిత్యం ఏ టోర్నమెంట్కి వెళ్ళినా కూడా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. వారిని కూడా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున అభినందిస్తున్నాం. ఇలాంటి వాళ్ళు ఉండడం వలన మన జిల్లాకు మంచి క్రీడాకారులు తయారవుతారని చెప్పి ఈ ఈ ఈ విషయం సందర్భంగా తెలియపరచుకుంటున్నాము. క్రీడాకారులు స్పోర్ట్స్ కోటాలో ఆడడం వలన మనకు క్రీడలు ఉండడం వలన స్పోర్ట్స్ కోటా ఉంటుంది. కావున ప్రతి క్రీడాకారుడు కూడా ఏదో ఒక గేమ్ ఆడి మంచి జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు ప్రతిష్ట తీసుకురావాలని చెప్పి కోరడమైనది.
వాలీబాల్ క్రీడాకారులు అండర్ ఫోర్టీన్ మరియు అండర్ నైన్టీన్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో అండర్ నైన్టీన్ వాళ్ళు బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది.
దగ్గర
అండర్ ఫోర్టీన్ సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. ఈ కర్నూలు క్రీడాకారులు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభ కనపరిచినారు.
వెనక్కి.
అందుకు గాను క్రీడాకారులను ముందుగా అభినందిస్తున్నాము. అలాగే వీళ్ళకి కోచింగ్ ఇచ్చిన కోచ్లను కూడా అభినందిస్తున్నాము. వీళ్ళు ఇదే విధంగా ఇంకా ముందు ముందు జాతీయ స్థాయిలో కూడా రాణించాలని కోరుకుంటున్నాము. డిఎస్ఏ తరఫున కూడా వీళ్ళకి మంచి ప్రోత్సాహకం అందిస్తున్నారు. అలాగే వీళ్ళకి ఫ్యూచర్లో కానీ ఎక్కడ కానీ ఎటువంటి ఏదన్నా సహాయ సహకారాలు కావాలన్నా కానీ సీనియర్ అథ్లెట్స్ తరఫున మేము ముందుంటాము, తోడ్పడతాము. నేను కూడా ఇక్కడ అథ్లెటిక్స్ చిన్నప్పటి నుంచి చేస్తూ స్పోర్ట్స్లోనే మనకు ఉద్యోగం రావడం జరిగింది. ఇప్పుడు సిఐ స్థాయిలో ఉద్యోగం చేస్తున్నాను. అలాగే క్రీడాకారులందరూ మంచిగా బాగా కృషి చేస్తే వాళ్ళు కూడా మంచి అభివృద్ధి పథంలోకి వస్తారని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.